హాయ్ అండి అందరికీ. ఎప్పుడు చేసుకునే chicken leg piece fry కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేయండి. చాలా బావుంటుంది. ఈ 4 హాఫ్ కేజీ పడినాయి నాకు. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని 2, 3 సార్లు బాగా కడుక్కొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మసాలా చూద్దాము. మిక్సీ జార్ తీసుకొని 10 నుంచి 12 వరకు పచ్చిమిరపకాయలు, 5 నుంచి 6 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీ కారం తినే బట్టి మీరు తీసుకోండి. ఒక దాంట్లో 2 ఇలా తుంచుకొని అందులో వేసేసుకోవాలి. Half tea spoon garam masala, half tea spoon chicken masala add చేసుకోవాలి. అల్లం అండి కొంచెం వేసుకోవాలి అందులో. ఎల్లిపాయలు యాడ్ చేస్తలేదు. ఓన్లీ అల్లమే యాడ్ చేసుకుంటున్నాను. శనగపిండి 2 టీ స్పూన్ నిండా, ఒక 1 టీ స్పూన్ నిండా బియ్యం పిండి, చిటికెడు పసుపు, ఉప్పు రుచికి తగినంత వేసుకొని సగం నిమ్మకాయ రసం అందులో పిండేసుకోవాలి. ఈ విధంగా పిండుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం అందులో యాడ్ చేసుకొని ఇప్పుడు చికెన్ లెగ్ పీస్ ఉంటాయిగా, మంచి మసాలా మొత్తం లెగ్ పీసెస్కి ఈ విధంగా మసాలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 4-5 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. 4-5 అవర్స్ అయిన తర్వాత బయట పెట్టుకొని ఒక 15 మినిట్స్ కూలింగ్ పోయే వరకు పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 గరిటెల నిండా ఆయిల్ అందులో యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ లెగ్ పీసెస్ అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇది ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ అయిన తర్వాత మళ్ళీ ప్లేట్ తీసేసుకొని ఒకసారి మొత్తం తిప్పేసుకుందాము. ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ అదే సైడు 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అట్లా 2-3 సార్లు అదే విధంగా చేసుకోవాలండి. మొత్తం 8 మినిట్స్ నుంచి 9 మినిట్స్ పడుతుంది. ఎక్కువసేపు కుక్ చేసుకున్నా కూడా చికెన్ హార్డ్ అయిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకొని సేమ్ ప్రాసెస్ అలాగే చేసుకోవాలి తిప్పుకుంటూ. చాలా tasty గా చాలా బాగుంటుందండి. స్పైసీ స్పైసీగా సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూడండి పైకి ఒకసారి ఇలా కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకొని అదే విధంగా మళ్ళీ కుక్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. ఎక్కువ కుక్ చేసుకోకండి అండి, పదే పదే చెప్తున్నాను. ఒక 8 మినిట్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మూత తీసేసి చూద్దాము. చూడండి కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. అందులో ఉన్న మసాలా కూడా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా అదే విధంగా. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి ఎలాగున్నాయో. పైనుంచి కొంచెం నిమ్మరసం పిండేసుకొని చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. 8-9 మినిట్స్లలో ఈజీగా అయిపోతుందండి. ఎక్కువసేపు కూడా కుక్ చేసుకునే అవసరం లేదు. స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. కొంచెం స్పైసీ తక్కువ తినే వాళ్ళు ఉంటే మిర్చి కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటా.